ఖిల్లా డిచ్పల్లి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో ఒకరు మృతి. మారుపాక దత్తాద్రి వయసు అరవై ఒకటి, సోమవారం మధ్యాహ్నం పన్నెండుకి చేపలు పడతానని ఇంట్లో వారికి చెప్పి బయలుదేరాడు. సోమవారం నుంచి ఆచూకీ తెలియకపోవడంతో చుట్టుపక్కల ప్రాంతాలు గ్రామాలలో ఎక్కడ వెతికినా దొరకలేదు. ఈరోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు డిచ్పల్లి గ్రామ చెరువులో మృతదేహం లభించింది. ఇట్టి విషయానికి సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. డిచ్పల్లి పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గజ ఈతగాలని తెప్పించి శవాన్ని చెరువుల నుండి బయటకు తీసి పోస్టుమార్టంకు తరలించారు. కుటుంబ సభ్యులు మృతుడు అనుమానాస్పదంగా మృతి చెందినట్లు భావిస్తున్నారు. మరో ఇద్దరు కలిసి చేపల వేటకు వెళ్లినట్టు అక్కడ గొడవ జరిగింది అనే కోణంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఖిల్లా డిచ్పల్లి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో ఒకరు మృతి. మారుపాక దత్తాద్రి వయసు అరవై ఒకటి, సోమవారం మధ్యాహ్నం పన్నెండుకి చేపలు పడతానని ఇంట్లో వారికి చెప్పి బయలుదేరాడు. సోమవారం నుంచి ఆచూకీ తెలియకపోవడంతో చుట్టుపక్కల ప్రాంతాలు గ్రామాలలో ఎక్కడ వెతికినా దొరకలేదు. ఈరోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు డిచ్పల్లి గ్రామ చెరువులో మృతదేహం లభించింది. ఇట్టి విషయానికి సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. డిచ్పల్లి పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గజ ఈతగాలని తెప్పించి శవాన్ని చెరువుల నుండి బయటకు తీసి పోస్టుమార్టంకు తరలించారు. కుటుంబ సభ్యులు మృతుడు అనుమానాస్పదంగా మృతి చెందినట్లు భావిస్తున్నారు. మరో ఇద్దరు కలిసి చేపల వేటకు వెళ్లినట్టు అక్కడ గొడవ జరిగింది అనే కోణంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు.